ఉండవల్లి గ్రామంలోని చిగురు చిల్డ్రన్స్ హోమ్ ఈ రోజు ఆనందం వెలుగులతో కలకల్లాడింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారి చిన్నారులతో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. చిన్నారులతో భువనేశ్వరి గారు స్నేహపూర్వకంగా మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. పిల్లలకు స్వయంగా టపాసులు, స్వీట్లు పంచి వారితో కలిసి టపాసులు కాలుస్తూ దీపావళిని చేసుకున్నారు. తర్వాత పిల్లలకు స్వయంగా భోజనం వడ్డించి చిన్నారులతో నవ్వులు పూయిస్తూ ఆత్మీయంగా ముచ్చటించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు, బాగా చదివి జీవితంలో మంచి స్థాయికి చేరాలి అని పిల్లలను ప్రోత్సహించారు. సుమారు తొంభై మంది పిల్లలు ఉన్న ఈ చిల్డ్రన్స్ హోంలో దాదాపు గంట సమయం పాటు భువనేశ్వరి గారి పిల్లలతో గడిపారు. భువనేశ్వరి గారి రాక ఆ పిల్లల్లో ఆనందాన్ని నింపగా ఆ క్షణాలు ప్రతి ఒక్కరికి హృదయాల్లో వెలుగులు నింపాయి. భువనేశ్వరి గారితో కలిసి ఈ దీపావళి చేసుకోవడం ఉండవల్లి చిగురు చిల్డ్రన్స్ హోంలోని పిల్లలకు మరుపురాని అనుభవంగా మారింది.